పండగ రోజు కూడా తినడమేనా? పూజ అయ్యే వరకు ఆగొచ్చు కదా.
వనవాసంలో ఆ రాముడికి ఎన్నో పండ్లు పెట్టేది సీత. ఈ రాముడికి అరటిపండు కూడా పెట్టలేదా ఈ సీత?
చాలు చాలులే, అరటిపండు కోసం రాముడితో ఎందుకు పోల్చుకోవడం?
పోల్చుకోవట్లే, నేను తింటే ఆయనకు సంతోషం అని చెప్తున్నా.
ఓ, అట్లా అని రాముడే వచ్చి చెప్పిండా?
దీనికి రాముడు వచ్చి చెప్పడం ఎందుకు? మన ఇంట్లో నేనే రాముణ్ణి.
<laughs> నువ్వు రాముడు కాదు, హనుమంతుడు.
మమ్మీ, నేను రాముల్లా మంచిదాన్ని అవ్వాలంటే ఎలా?
రాముల్లాగా నిజం మాట్లాడు, లక్ష్మణుల్లాగా సహాయం చెయ్యి, హనుమంతుడిలాగా
గాల్లో ఎగురు.
నువ్వు ఆప్తావా? హనుమంతుడిలాగా భక్తి శ్రద్ధలతో ఉండు, ఏ కార్యాన్నైనా ధైర్యంగా ఎదుర్కో.
రాముడు అందరికీ మంచి చేయాలని నేర్పిండు.
సీత ఎంత కష్టం వచ్చినా ఓపిగ్గా ఎదుర్కోవాలని నేర్పింది.
మరి నేను?
తోకతో లంకను చుట్టి రావడం నేర్పావు.
राम राम जय राजा राम।
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఈ పవిత్రమైన రోజున శ్రీరాముడి ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి సమృద్ధిగా లభించాలని
కోరుకుంటున్నాను. రాముని ఆదర్శాలు మీ జీవితంలో శాంతి, సంతోషం మరియు సద్గుణాలను నింపాలని ఆశిస్తున్నాను.
శ్రీరామనవమి శుభమస్తు.